I never forget chairman help.
Yes. Okay sir. Okay. Okay, done. Okay.
Sir బాయా.
Yeah, okay, look here, sir.
అందరికీ నమస్కారం. నా పేరు అర్జున్ రావు. అమ్మ మ్యాట్రిమోనీ మీడియేటర్స్ అసోసియేషన్ చైర్మన్ President. నాలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న సంఘం. మా సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం మ్యారేజ్ బ్యూరో మధ్యవర్తులు న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా. సో మేము పెళ్లి చూపులు మేమే పెడతాము, ఎంక్వైరీ చేపిస్తాము. సో మేమైతే పెళ్లి చేసాము ఇంతవరకు గత 10 సంవత్సరాల నుంచి ఎవరైనా సరే మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క మధ్యవర్తి ఎవరైనా సరే చేసిన పెళ్ళిళ్ళు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది మేము గ్యారంటీగా చెప్పగలుగుతాము. ఆ విధంగా మాకు ఖుషి ఉంటుందండి. మేమందరం కలిసి ఒక టీం వర్క్లో వర్క్ చేస్తూ మేము ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన వాళ్ళకి మేము పెళ్ళిళ్ళు చేస్తూ ఒక జనరేషన్ ఇస్తూ వాళ్ళకు ఒక దిక్సూచిలా మేము నిలబడ్డ వ్యక్తులం, మేము మధ్యవర్తులం. సో దేవుని దూతలం అని మేము భావిస్తాము. అండ్ ఆ విధంగానే మేము సమాజంలో కొనసాగుతున్నాం. సో ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా మార్చి 2, 2025 ముఖ్య ఉద్దేశం ఏమనగా సంఘం స్థాపించి 5 వసంతాలు గడిచాయి. సో 5వ వార్షికోత్సవం సందర్భంగా మేము ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాము. చాలామంది పెద్దవాళ్ళు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అందులో ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అడిషనల్ డీసీపీ సార్ శ్రీ రామదాస్ తేజ గారు, అలాగే దైవజ్ఞ శర్మ గారు రావడం జరిగింది. అండ్ అడ్వకేట్ గారు, హైకోర్టు అడ్వకేట్ గారు సుజాత గారు, అలాగే సోషల్ వర్కర్ మహిళా ఉమెన్స్ చైర్మన్ అయిన శశికళ గారు, ఇలా చాలామంది పెద్దలు రావడం జరిగింది. అలాగే ఆంజనేయులు గారు, జీవి నాయుడు గారు రావడం జరిగింది. వారి యొక్క బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే మా సంఘానికి సహాయ సహకారాలు అందిస్తామని వాళ్ళు వివరించడం జరిగింది. సో రేపు భవిష్యత్తులో మేము ఇంకా ఈ అమ్మ సంఘం అనే కాకుండా రీసెంట్గా తెలంగాణ మ్యారేజ్ బ్యూరో జాయింట్ యాక్షన్ పెద్ద సంస్థ నిర్మాణం చేయడం జరిగింది. సో ఆ సంస్థ ద్వారా ఇంకా కొన్ని వాళ్ళ సంఘాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, అన్ని సంఘాలను కలుపుకొని ఇంకా స్ట్రెంథెన్ చేస్తూ త్వరగా పెళ్లి చేయాలనే ఉద్దేశంతో మేము తెలంగాణ మ్యారేజ్ జేఏసీ స్థాపన చేశాము. ఆ త్వరలో ప్రమాణ స్వీకారం మోస్ట్లీ 30 డేస్ ప్రమాణ స్వీకారం కూడా ఉండబోతుంది. ముఖ్యంగా మేము ఏం చేసినా సమాజానికి మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. కానీ మాకు అక్కడక్కడ కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి, అవి కస్టమర్స్ ఎదురవుతున్నాయి చాలా మటుకు. సో ఆ సమస్యలు రాకుండా ఉండడం కొరకు మేము అన్ని బయట ఫామ్స్ అవన్నీ మేము వాడుతున్నాం, మేము వాడబోతున్నాము. అది మీరు దయచేసి ప్రతి ఒక్క కస్టమర్ ఎవరైతే మా మధ్య తీసుకుంటున్నారో మా మధ్యవర్తిని వారందరూ సహకరిస్తూ మీ వారి యొక్క సేవ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఉచితంగా సర్వీస్ తీసుకోకండి, అది మాకు ఖర్చు కాదు. అండ్ ఎవరైనా సరే మా మధ్యవర్తులు పలానా సంఘం, ముఖ్యంగా అమ్మ సంఘం అని చెప్పి ఐడి కార్డు చూపిస్తే మీరు వాళ్ళని బలంగా నమ్మొచ్చు, మీ యొక్క ఫోటో బయట వాళ్ళకి ఇవ్వచ్చు.
Come come వచ్చండి.
అలాగే అదే కాకుండా తెలంగాణ మ్యారేజ్ బ్యూరో జేఏసీ అని చెప్పేసి ఏమైనా ఐడి కార్డు కానీ అసలు సంఘం వివరాలు కానీ తెలిపితే మీరు వాళ్ళకి నమ్మొచ్చు, మీ యొక్క ఫోటో బయట ఇవ్వచ్చు, వాటితో సర్వీస్ తీసుకోవచ్చు, వాళ్ళు తప్పకుండా మీకు పెళ్లి చేసి పెడతారు. అండ్ అదేవిధంగా నేను కోరుకునేది, మీ పెళ్లి సెటిల్ అవుతే సంతోషంగా మీకు పారితోషికం ఇస్తాను అంటారు. అది దయచేసి వాళ్ళు ఎవరికైనా సరే ఇబ్బంది పెట్టకుండా మీ సంతోషంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కష్టే ఫలి అంటారు, కష్టానికి వృధా పోనీయదు. పెళ్లి చేసే మధ్యవర్తి బ్లెస్సింగ్ తీసుకోవాలి, మీరు వాళ్ళ శాపనార్థం తీసుకోవద్దు, ఇది గమనించాలి అని కొంతమంది కస్టమర్ చెప్తున్నాను. కస్టమర్ దేవుడు లాంటి వాడు, కానీ దేవుళ్ళో కూడా కొంతమంది దేవుడు అని అనుకుంటున్నారు కొంతమంది, అందులోనే కొంతమంది దయ్యాల్లా ఉన్నారు. ఆ దయ్యాలకు మాత్రం మేము డెఫినెట్గా వార్నింగ్ ఇస్తున్నాం. మా మధ్యవర్తిని ఎవరు ఇబ్బంది పెట్టినా ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, త్వరలో ఆల్ ఇండియా మ్యారేజ్ బ్యూరో జేఏసీలో స్థాపన చేయబోతున్నాం. ఎవరిని వదిలిపెట్టాం, చట్టబద్ధంగా కూడా ఎదుర్కోవడం మేము సిద్ధమవుతున్నాం ఈ విషయంలో.
సార్, ఎన్ని అసోసియేషన్స్ వాళ్ళు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు?
ఇది 5వ వసంతం అండి, 5వ వార్షికోత్సవం సభ నిర్వహించాము. సో చాలా పెద్ద ఎత్తున మా కార్యవర్గ సభ్యులు మెంబర్స్ అందరూ రావడం జరిగింది.
Okay,
సో ఇది ఘన విజయం చేసినందుకు ముఖ్యంగా ఇక్కడ విశేష అతిథులందరికీ, అలాగే అమ్మా సంఘానికి సంబంధించిన కార్యవర్గ సభ్యులకి, అలాగే రాజధాని సభ్యులందరికీ, అలాగే మా శ్రేయబులాలకి, మా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా వందనాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
thank you sir.
జై అమ్మ అసోసియేషన్, జై జాక్, జై అర్జున్ సార్.
అలాగే ఒక చిన్న సందేశం, పేదలకి మేము ఉచితంగానే పెళ్లిళ్ళు చేస్తామండి. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మీరు మా దృష్టికి రావచ్చు. మేము డెఫినెట్గా మా ద్వారా, మా సంఘం ద్వారా మేము ఉచితంగా పెళ్లి చేస్తాం. ఎక్కడైనా సరే మా నెంబర్ నోట్ చేసుకోవచ్చు మీరు. ఆల్రెడీ మేము చేసాం, వికలాంగులకి పూర్ పీపుల్ చేసాం, ఇంకా పెద్ద ఎత్తున మేము అందరం కలిసి చేస్తాము. సో మా నెంబర్ నోట్ చేసుకోవచ్చు, 9030929090. నా పేరు అర్జున్రావు, అమ్మ సంఘం ప్రెసిడెంట్ని నేను. ఎవరైనా సరే అమ్మ సంఘం ఇలా కార్డు చూపిస్తే చాలు, నాకు ఇచ్చినట్టే వాళ్ళకి ఇచ్చినట్టే, మేమంతా కలిసి ఒక టీం వర్క్ చేస్తాం. నేను మాటిస్తున్నాను. కానీ ఫ్రీ సర్వీస్ మీరు ఫ్రీగా సర్వీస్ తీసుకోకండి, వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అంతా మంచి జరుగుతుంది.
Thank you sir.
నమస్తే, జై హింద్.
Thank you.
జై అమ్మ అసోసియేషన్, జై జాక్, జై Arjun sir. And thank you media వాళ్ళందరూ.
Thank you. Thank you.
Telangana నుంచి, రాష్ట్రాల నుంచి మన సభ్యులు రావడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు. తర్వాత మేము రిటర్న్ దిగుతాం.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. Amma Association తెలంగాణ రాష్ట్రానికి ఉపాధ్యక్షులుగా ఉన్న నా పేరు పగడాల జగ్గారెడ్డి. ఎల్బీ నగర్లో మా ఆఫీసు. తెలంగాణ మొత్తానికి 33 జిల్లాల నుంచి రెడ్డి సంబంధాలు టాప్ చూస్తా. 40 ఏళ్ళ అనుభవం. నా వయసు 64.
ఇప్పటి వరకు ఎన్ని మ్యారేజెస్ చేస్తారు సార్?
1500 పెళ్లి చేసింది.
ఓకే, మీ ఆర్గనైజర్ పేరు, ఆర్గనైజింగ్ పేరు?
నా పేరు పగడాల జగ్గారెడ్డి.
ఓకే.
నా Pagadala Jaggareddy, marriage bureau convener.
Convener.
Shri Sivaleela LIC Reddy marriage help line convener.
ఈరోజు అమ్మ ఫౌండేషన్ 5 ఏళ్ళు పని ఉంటున్నది కదా సార్, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
5వ వార్షికోత్సవం సందర్భంగా అమ్మ అసోసియేషన్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ, పాత్రికేయ మిత్రులకి, వచ్చిన మీడియేటర్స్కి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లా ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేసుకోవాలి. మేము అమ్మ తరఫున ఉపాధ్యక్షునిగా మాట్లాడుతున్నా. జేఏసీ ఫామ్ చేసుకున్నాం. ఆల్ ఇండియా లెవెల్లో జేఏసీకి మద్దతు ఇవ్వాలని చెప్పి మిగతా సంఘ సభ్యులను కూడా తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళని ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ఏం చెప్తారు?
ఈ అవకాశం ఇచ్చిన మా Arjun president association, Amma mediator association JAC president and founder Arjun Rao గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లా ముందుకు పోవాలని చెప్పి, ఇది ఘనకార్యమని, అందరికీ అవసరమని, మీడియేటర్కు ముందు పోవటానికి ఒక టానిక్ లాగా పనిచేస్తుందని, వచ్చిన కస్టమర్లందరికీ న్యాయం జరగాలని, భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, చక్కని పెళ్లి చేసి మేము స్వర్గానికి పోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని మీటింగ్ పెట్టుకున్నాము.
Arjun sir,
మీ సర్వీస్లో ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ తీసుకున్నారు?
ఇట్లాంటి అవార్డ్స్ నేను ఒక 10-15 తీసుకున్నా. ఐకాన్ అవార్డు తీసుకున్నా, బంగారు నంది అవార్డు తీసుకున్నా, ఇట్లా ఎల్ఐసీలు తీసుకున్నా, మ్యారేజ్ బ్యూరోలు తీసుకున్నా.
Okay,
నా వయసు 64, old graduation, 35 సంవత్సరాల అనుభవం.
yes, go, you can go.
ఓన్లీ రెడ్డీస్కే టాప్ చేస్తా, రెడ్డి హై ప్రొఫైల్స్ బాగా చూస్తా. రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు దయచేసి నాకు కలవగలరని మనవి. నాది ఎల్బీ నగర్లో పెద్ద ఆఫీసు. నా పేరు జగ్గారెడ్డి.
contact number sir?
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9849520461.
Thank you sir.
9849520461 నా వాట్సాప్ నెంబరు. నా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9705288506 office WhatsApp number.
Okay sir, thank you sir.
Thank you అండి. Thank you so many thanks.
వస్తా సార్.